రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలోని గవర్నమెంట్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. MVS degree college ఈరోజు ప్రిన్సిపల్ గారు కూడా మాతో పాటు పాల్గొన్నారు. మొత్తం 3000 మొక్కల్ని ఇక్కడ నాటాలి అని చెప్పి మేము డిసైడ్ చేసినాం. ఎందుకు 3000 అంటే ఈ కళాశాలలో స్టూడెంట్స్ సంఖ్య 3000. 3000 మంది ప్రతి స్టూడెంట్ కూడా ఒక మొక్కను దత్తత తీసుకొని ఈ కళాశాలలో ఉన్నంతకాలం ఆ మొక్కను సంరక్షించే బాధ్యత వాళ్ళకు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి ట్యాగింగ్ చేసి ప్రతి మొక్కకు ఒక నెంబరు, ఆ మొక్కకు ఒక సంరక్షకుడు లేదా సంరక్షకురాలు అంటే స్టూడెంటు, ఆ తల్లి పేరు, వాళ్ళ తల్లి పేరు మీద ఆ మొక్కను సంరక్షణ చేస్తారు. దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ప్రాంగణంలో 3000 చెట్లు మన స్టూడెంట్స్ చేతుల మీదుగా వాటిని సంరక్షింపబడి భవిష్యత్తులో పర్యావరణాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది. సో ఈ వినూత్న కార్యక్రమాన్ని మనం మొట్టమొదటిసారిగా మన ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ నుంచే మొదలు పెడతా ఉన్నాం. కాలేజీ స్టాఫ్ కూడా చాలా సీరియస్గా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని, చెట్లు పెంచే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పిండ్రు. అలాగే ఎన్సీసీలో ఉన్న స్టూడెంట్స్ వాళ్ళు కూడా ఈ టోటల్ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. ఎన్ఎస్ఎస్లో ఉన్న స్టూడెంట్స్ కూడా 7 యూనిట్స్ ఉన్నాయట ఎన్ఎస్ఎస్, వాళ్ళను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని చెప్పి ప్రిన్సిపల్ గారికి చెప్పినాం. ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తోటి ఈ ఎంవీఎస్ డిగ్రీ కాలేజీను ఒక నందనవనంగా, పిల్లలు చదువుకుంటూనే ఉద్యానవనంలో ఉన్నట్టు ఒక కల్పనతోటి ఈరోజు ఇది మొత్తం కూడా ఈ స్కీమ్ని మనం లాంచ్ చేయబోతూ ఉన్నాం. దీనికి కావాల్సిన నిధులు కానీ, మెయింటెనెన్స్ సంబంధించిన నిధులు కావచ్చు, లేకుంటే వాటర్ కావచ్చు, వీటన్నిటి ఏర్పాట్లు కూడా మన చైర్మన్ గారు, కమిషనర్ గారు వాటిని ఆలోచించి ఎట్లా వీళ్ళకు పర్మనెంట్ వాటర్ సప్లై ఏర్పాటు చేయాలా, మిషన్ భగీరథ నుంచి తీసుకుంటారా, లేకుంటే ఇక్కడే వాటర్ సోర్స్ ఏర్పాటు చేస్తారా అని చెప్పి వాళ్ళ ఇంజనీర్లతో మాట్లాడతారు. మున్సిపాలిటీ సహకారంతో ఈ డిగ్రీ కాలేజీను రాష్ట్రంలోనే అత్యున్నత ప్రమాణాలతోటి మొదటి 2-3 స్థానాల్లో వచ్చే విధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ మేము కానీ ఒక సంకల్పం తీసుకున్నాం. ఇప్పుడే ప్రైమ్ మినిస్టర్ ఉషా స్కీమ్ ద్వారా 10 కోట్ల రూపాయలు హాస్టల్ భవనం కోసం మంజూరైంది. ఆ పనులు కూడా మొదలు పెట్టబోతూ ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ కాలేజ్ అంటే మొత్తం గర్ల్స్ హాస్టల్ కూడా ప్రారంభోత్సవం శంకుస్థాపన జరుగుతుంది. అలాగే ఇంత పెద్ద డిగ్రీ కాలేజు అక్కడో బిల్డింగ్ ఇక్కడో బిల్డింగ్ ఉండకుండా భవిష్యత్తులో మొత్తం కూడా లేటెస్ట్ టెక్నాలజీ తోటి పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా తరగతి గదులు, తర్వాత స్టాఫ్ రూమ్స్ అనుసంధానంగా ఉండి ఒకటే కాంప్లెక్స్లోకి అన్నీ ఏమంటారు సబ్జెక్ట్స్ సంబంధించిన క్లాస్ రూమ్స్ ఒక 3 ఫ్లోర్స్లో ఉండాలని చెప్పి ప్రిన్సిపల్ గారు ప్లాన్ ఇచ్చిండ్రు. దానికి ఒక 5 కోట్ల రూపాయలు ఇప్పుడైతే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా దాదాపు ఒక 20 కోట్ల రూపాయలు అవసరం ఉంది. వాటి కోసం కూడా ప్రభుత్వం నుంచి దశల వారీగా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాం. ఒక 3-4 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ అనే పట్టణము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము, మా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగానే అనేక డిగ్రీ కాలేజీలు ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాకు వస్తూ ఉన్నాయి. కోడంగల్ కొస్గిలో ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ శంకుస్థాపన చేసిండ్రు మెడికల్ కాలేజీను, engineering college, veterinary college, agriculture college. అలాగే పాలమూరు యూనివర్సిటీలో కూడా ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజు వాటి కోసం కూడా నిర్ణయం జరిగింది. దేవరకద్రలో ఒక జూనియర్ కాలేజు, అలాగే ఒక ప్రతిష్టాత్మకమైన నేషనల్ ఇన్స్టిట్యూట్ని కూడా ఈ మహబూబ్ నగర్ జిల్లాకు తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారితో కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మహబూబ్ నగరు చదువుకునే వాళ్లకు స్వర్గధామంగా మార్చాలని చెప్పి మేమందరం కూడా ఉన్న జిల్లా యంత్రాంగంతో పాటు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఆలోచన ఉంది. ఆలోచనకు అనుగుణంగానే మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. దానికి ఇక్కడ ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ వన మహోత్సవాన్ని తూతు మంత్రంగా కాకుండా భవిష్యత్ తరాలకు నీడనిచ్చే, పండ్లనిచ్చే చెట్లను అందించాలన్న ఒక సంకల్పంతో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందన్న నమ్మకం, అందరి సహకారంతో సక్సెస్ చేసుకోవాలి అన్న సంకల్పం మాలో ఉంది. Thank you.
ఇక వాటర్ can.